అందరికీ నమస్కారం. రెండు తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజలందరూ అతిపెద్ద పండుగ అయిన సంక్రాంతి పండుగ జరుపుకోవడానికి లక్షలాది మంది ప్రజలు, ఉద్యోగస్తులు, విద్యార్థులు మరి అనేక ప్రాంతాల నుండి, హైదరాబాదు, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల నుండి మరి బస్సుల ద్వారా, రైళ్ల ద్వారా, కార్ల ద్వారా అద్దంకి నార్కెట్పల్లి హైవే గుండా సొంత గ్రామాలకు వస్తున్నారు. కనుక పోలీస్ శాఖ వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి నిత్యం దాచేపల్లి నగర పంచాయతీలో రద్దీగా ఉండే ప్రాంతాలైన ఆర్ఎంబి బంగ్లా సెంటర్, కారంపూడి అడ్డరోడ్డు, అదేవిధంగా తంగేడు అడ్డరోడ్డు వద్ద ప్రమాదాలు జరగకుండా ట్రాఫిక్ నియంత్రించడానికి ట్రాఫిక్ కానిస్టేబుల్ని ఏర్పాటు చేయవలసిందిగా మరి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి పండుగ సమయంలో మరి అనేక ప్రాంతాల నుండి మరి కార్ల ద్వారా అందరూ వస్తున్నారు కనుక వేగాన్ని నియంత్రిస్తూ మరి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మీరందరూ క్షేమంగా సొంత గ్రామాలు చేరాలని చెప్పి అని కోరుకుంటున్నాం. మరి ఈ పండుగ సమయంలో ఎటువంటి అపశృతి కావచ్చు, బాధాకరమైన సంఘటనలు జరగకుండా ప్రజలందరం కూడా బాధ్యత వహిద్దామని తెలియజేసుకుంటూ తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.